హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి బ్యాగ్ ఓపెన్ చేస్తుంది, ఏం చూపిస్తుంది, ఏం చేస్తుంది అని అనుకుంటున్నారా? నేనైతే క్యాంటీన్ నుంచి అయితే సరుకులు అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అందరూ చాలామంది పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ అడిగేది, మీకు లిక్వరు రోజరీ ఫ్రీగా వస్తాయా అని అడుగుతారు. మాకెంత ఫ్రీగా వస్తాయి? ఏదైనా డబ్బులు పెట్టి కొనుక్కోవటమే, ఏది మాకు ఫ్రీగా రాదు. కొన్ని డౌట్లు ఉంటాయి. మీరు సబ్బులు సరుపులు అవన్నీ ఎన్ని పడితే అని తెచ్చుకుంటారు, బయట అమ్ముకుంటారు కదా అని కూడా అడుగుతారు చాలామంది. ఇదివరకు అమ్ముకునే వాళ్ళేమో కానీ ఇప్పుడు అలా అయితే ఇవ్వట్లేదు. కార్డుకొచ్చి ఇన్ని అని చెప్తారు, అన్ని మాత్రమే ఇస్తారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా ఎండ్ వరకు అయితే చూడండి. నేనైతే ప్రతి ఒక్క వస్తువు అయితే మీకైతే చూపిస్తాను. క్యాంటీన్లో రేట్కి బయట రేట్కి ఎంతో డిఫరెన్స్ ఉండదు. ఒక 5 రూపాయలు మహా అయితే 5 రూపాయలు డిఫరెన్స్ ఉండిద్దేమో. కొన్ని కొన్ని వస్తువులు అయితే క్యాంటీన్లోనే చాలా రేట్ ఎక్కువ ఉంటాయి, బయటే చాలా రేట్ తక్కువ ఉంటాయి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో అయితే నేనైతే మా ఆయన్ని అయితే ఒక డౌట్ అడిగాను. తుఫాన్ వచ్చి మనం నిద్రపోతూ ఉంటాము, ఆ టైంలో మనం మునిగిపోతామేమో అని అడిగితే, ఆయన కట్టించిన బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ అంటే చాలా స్ట్రాంగ్ అంట, అదైతే పిల్లర్ల మీద ఉందంట, అదైతే ఊడి పడిపోదంట అయితే ఆయన అయితే సమాధానం ఇచ్చాడు. ఇప్పుడైతే నేను తీసుకొచ్చిన వస్తువులు అయితే ఒక్కోటి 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 ఒకటి అయితే చూపిస్తున్నాను. బయట రేట్ల కంటే కొంచెం 5-10 రూపాయలు తక్కువే కానీ మొత్తం తక్కువ అని అయితే నేను చెప్పను. చూపిస్తున్నానే సంతూర్ సబ్బులు అవి అయితే ముందు మేము క్యాంటీన్కి వెళ్ళక ముందు అయితే బయట అయితే కొన్నాను. ఒక్క సబ్బు 66 రూపాయలు వేసాడు. షాక్ అయిపోయాను నేను, ఏంటి ఒక్క సబ్బు రేటు 66 రూపాయలు ఉందా, బాగుపడిపోతున్నారు కొట్లోళ్ళు, అందుకే ఎంత తొందరగా అనిపించింది. మా ఓడు చూసాడా, నేనైతే మొత్తం బయట తీసి పెడుతుంటే వాడైతే అన్నీ వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేస్తున్నాడు.
ఏంటమ్మా, నేను అన్ని డాడీకి ఎత్తుకెళ్ళిస్తుంటే నీకు గోలైపోయింది, నన్ను ప్రశాంతంగా ఈ వస్తువులతో కూడా ఆడుకోనివా అని
అని అయితే నా కొడుకు అయితే అడిగేసేస్తున్నాడు. నేనైతే ముందు క్యాంటీన్ నుంచి రావటమే ముందు బిల్లులు ఎంత పడింది, బయట ఎంత రేటు అని అయితే చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు చెక్ చేసుకుంటాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు క్యాంటీన్లో కంటే బయట రేటు తక్కువ అయితే బయట తీసుకుంటాం, ఒకవేళ క్యాంటీన్లోనే తక్కువ అయితే క్యాంటీన్లోనే తీసుకుంటాం. అందుకని ముందైతే బిల్ చెక్ చేసుకుంటాను, అన్నీ వచ్చినాయా లేవా అని చూసుకుంటాను. నాకైతే డేట్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం, కానీ క్యాంటీన్లో అయితే అంత టేస్ట్ అయితే లేదు. బయట అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉండిద్ది, ఎందుకంటే అది బెల్లం కలుపుతారు అనుకుంటా, అందుకే అంత టేస్ట్ ఉండిద్ది. ఇదైతే అంత టేస్ట్ లేదు, కానీ పర్లేదు, తీగానే ఉన్నాయి, ఒరిజినల్ అనుకుంటా ఇవి. సోన్ పాపిడి కూడా తీసుకున్నాను. సోన్ పాపిడి కూడా 45 రూపాయలు ఎంతో పడింది, పావు కిలో ఉండిద్ది అనుకుంటా అది. అవైతే రెండు బాక్సులు తీసుకున్నాను. ఆల్ అవుట్ తీసుకున్నాను, ఆల్ అవుట్ 2, గుడ్ నైట్ 2, మళ్ళీ బిస్కెట్స్ ప్యాకెట్లు అవి రెండు, అవి రెండు తీసుకున్నాను. లైజాల్ తీసుకున్నాను. డేట్ బాక్సులు కూడా 2 తీసుకున్నాను. కానీ బయట కంటే ఇది క్యాంటీన్లో అయితే చాలా అంటే చాలా రేటు ఉన్నాయి.
ఫస్ట్ టైం తెలుసా నేను తీసుకెళ్ళిన బ్యాగు కరెక్ట్గా సరిపోయేటట్టు తీసుకొచ్చుకున్నాను. ఎప్పుడైనా కానీ ఎక్కువ అయిపోయింది బ్యాగు, చాలా వెయిట్ అయిపోయింది. ఇప్పుడైతే తక్కువ సామానే కానీ ఎక్కువ బిల్ అయిపోయింది. డేట్స్కి ఎక్కువ బిల్ అయిపోయింది. ఏదైనా వస్తువు చూసి తీసుకుంటున్నాను అంటే మా నాయన కళ్ళు బొవ్వగా బొవ్వగా మండిపోతాయి. అనవసరమైన వస్తువులు కూడా నేను వేసేసుకుంటాను, అందుకే ఆయనకి ఎక్కువ కోపం వచ్చింది. అందరు మగాళ్ళు ఎలా ఉంటారో మా ఆయన మట్టుకే ఎలా ఉంటాడో అర్థం కాదు నాకు. నేను ఎటైనా ఎలాని ఏం తీసుకున్నా తీసుకోపోని ఖచ్చితంగా అయితే ప్యాంపర్స్ అయితే నా క్యారీ బ్యాగ్లో అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలే. ఖుషి ఇప్పుడే చెప్తుంది నాకు టాయిలెట్ వస్తున్నాయి, బాత్రూమ్ వస్తుంది, ఇలాంటి విషయాలు అయితే ఇప్పుడిప్పుడే చెప్పగలుగుతుంది. అందుకని అయితే ఖచ్చితంగా అయితే ప్యాంపర్స్ అను ఖచ్చితంగా క్యారీ చేస్తాను. ప్యాంపర్స్ మాత్రం ఎటు వెళ్ళినా కానీ ఒక కట్ట అయితే తీసుకోవాల్సిందే. బయట కొంటే 15 రూపాయలు 18 రూపాయలు ఒక్క ప్యాంపర్ వచ్చి, అదే క్యాంటీన్లో అయితే 10 రూపీస్ పడిద్ది అనుకుంటా ఒక్కోటి. అందుకైతే క్యాంటీన్ నుంచి తెచ్చేసుకున్నాను. అవి 42 పీసులు ఉన్నాయి దాంట్లో. నన్నాళ్ళు అయితే ఇది వాడతాను, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ తీసుకుంటాం మళ్ళీ. అలానే చెప్పాను కదా సోన్ పాపిడి కూడా తీసుకున్నా అని. మా ఆయన తినమనిస్తుంటే నాకు ఇప్పుడు వద్దులే తర్వాత తింటా అని మళ్ళీ నాకు ఇసిరే వేసేస్తున్నాడు. సోన్ పాపిడి కూడా 2 తీసుకున్నాను. బూస్ట్ తీసుకున్నాను, బూస్ట్ డబ్బా ఖుషీకి అయితే కలిపి ఇవ్వచ్చు అని పాలల్లో కలిపి. ఆ మామూలుగా అయితే అది పాలైతే తాగదు, టీ అడిగిద్ది పద్దాక, టీ అమ్మ టీ అమ్మ అనిద్ది. బూస్ట్ అయితే ఆ టీ కలర్లో కలిపేసి కొంచెం ఎక్కువ కలిపించానంటే అది టీ అనుకుని అయితే చక్కగా తాగేసేసిద్ది. అందుకని అయితే బూస్ట్ అయితే తీసేసుకున్నాను. అలానే అయితే మేము 4 నెలలు అవుతుంది కదా పంజాబ్ వెళ్ళి, ఆడికెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేపాటికి సరుకులన్నీ అయిపోయినాయి. సరుకులు అంటే ఏం లేదు, లైజాలు, కంఫర్టు, అలానే సర్ఫు ఏమీ లేవు సబ్బులు. అందుకని అవి కూడా తీసేసుకున్నాం, ఎక్కువే తీసుకున్నాం. మిగిలితే మా మామ వాడుకుంటాడు కదా, మా ఎంట అయితే ఈసారి అయితే రాడు. వచ్చిన ఆయన అయితే అక్కడ అయితే అసలు ఉండలేకపోతున్నాడు. సాఫ్ట్ టచ్ తీసుకున్నాను. అసలు ఇది ఎందుకు యూజ్ చేస్తారని మా ఆయన డైలాగులు వాడుతున్నాడు చూడండి, నేను సీరియస్ అవుతున్నాను అక్కడ. సాఫ్ట్ టచ్ ఎందుకు యూజ్ చేస్తారు, నువ్వు ఎందుకు తీసుకున్నావు అది, నీకు ఎక్స్ట్రా డబ్బులు అవసరమా అని ఇంకేదేదో గొనుగుతాడు. అందుకే నేనైతే తీసుకున్నాను. అలానే సంతూర్ సబ్బు అయితే తీసుకున్నాను. సంతూర్ సబ్బులు అయితే 6 ఇచ్చారు, 6 ఇస్తారు కార్డుకు వచ్చి, 6 అయితే తెచ్చేసాను. ఈసారి అయితే అన్నీ తక్కువే తీసుకున్నాను, కానీ ఎందుకో బిల్ అయితే చాలా అయిపోయింది. అలానే బట్టల సబ్బులు ఏంటది అది సర్ఫ్ ఎక్సెల్ అనుకుంటుంది, సర్ఫ్ ఎక్సెల్ సబ్బు అయితే తీసుకున్నాము. రెడ్ లేబుల్ టీ పొడి నాకు వద్దు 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 అని చెప్తున్నా కానీ రెడ్ లేబుల్ టీ పొడి అయితే తీసుకొచ్చేసాడు. అదైతే 176 రూపాయలు అయితే పడింది క్యాంటీన్లో. బయట ఎంత పడుతుందో ఒక్కసారి కామెంట్ చేసి చెప్పేసేయండి ఫ్రెండ్స్. గులాబ్ జామ్ మావు కూడా తీసుకున్నాను. అవి అయితే 3 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను గులాబ్ జామ్ పిండి ప్యాకెట్లు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం గులాబ్ జామ్ తినటం అంటే. అదైతే ఒక్కోటి వచ్చి 31 రూపాయి పడినట్టుంది.
రావటం రావటమే ముందు అన్నీ కూడా లెక్కలు చూసుకుంటాను నేను. ఏమైనా ఎక్కువ వేసారా లేకపోతే తక్కువేనా అని అయితే మొత్తం అయితే చూసుకుంటాను. ఎవరైనా ఇక్కడే కాదు, క్యాంటీన్ నుంచే కాదు, సూపర్ మార్కెట్ నుంచి కానీ ఎక్కడి నుంచైనా నుంచే కాదు, సూపర్ మార్కెట్ నుంచి ఇంకెక్కడ ఎక్కడి నుంచి అయినా తెచ్చుకున్నా కానీ ముందైతే లెక్క చూసుకోండి.
డిష్ వాష్ 88 రూపాయలు ఇదే.
నేను అక్కడ చెబుతున్న రేట్లు అయితే అన్నీ కరెక్ట్ కాదు, మా ఆయన బోల్తా కొట్టిద్దామని ఆ రేట్లు అయితే చెబుతున్నాను.
వాటికేమో 70 రూపాయలు, ఇదేమో 88 రూపాయలు.
కాసేపటికి అయితే చెప్పాను ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు అని. లెక్క చూసే వ్యవహారం అయితే మనకే అప్పచెబుతాడులే, అదే డబ్బులకైతే మనకైతే అసలు అప్పచెప్పడు. డబ్బులు చూసే వ్యవహారాలు, డబ్బులు వ్యవహారాలు ఇట్లాంటివి అయితే చిల్లా చితికి అయితే మనకు అప్పచెబుతాడు ఈ వ్యవహారాలు అయితే ఆయన గారు. వీడియో అయితే చూడండి, ఎండ్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. పద పద్దాకా చెబుతున్నా అని ఫీల్ అవ్వకండి. అయితే లాంగ్ వీడియోస్ అయితే అస్సలు వ్యూస్ రావట్లేదు, అందుకనే ఇన్నిసార్లు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాను, ప్లీజ్ మీరు వరకు అయితే చూడండి, అలానే లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు ఇప్పుడు వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద టచ్ చేయలేదంటే బెల్ మీద టచ్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకోండి ప్లీజ్ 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 ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలోనే ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను, ఎవరో అన్న మాటలకి ఫీల్ అవ్వకండి. నేను ఎవరిని అంటున్నానో ఏంటో కూడా తెలుసుకోండి కొంచెం. మిమ్మల్ని అంటానని మీరు ఎందుకు అనుకుంటున్నారో నాకు అసలు అర్థం కావట్లేదు. మీకు నాకు ఉన్న బాండింగ్ తెలిసి కూడా మీరు ఎలా అనుకుంటారు నేను నిన్నే అంటాను అని. నేను ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నిన్నైతే నేను ఎవరి ముందు కూడా తక్కువ చేసి అయితే మాట్లాడను, అంత అవసరం కూడా నాకు లేదు. నాకు పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి అయిపోయింది, నువ్వు పక్కకి వెళ్ళిపోయావు, నేను పక్కకి వెళ్ళిపోయావు. నీ గురించి నాకెందుకు, నా గురించి నీకెందుకే. ఎప్పుడన్నా ఎదురుపడ్డామంటే బాగున్నావా అంటే బాగున్నావు అంతే బస్. నాకేమో తెలియదు అంటే నిన్ను అడుగుతాను, నీకేమో తెలియదు అంటే నన్ను అడుగు, అంతేగాని ఒకరి విషయాల్లో నిన్నెందుకు తిడతానే, నిన్ను తినట్టాల్సినంత అవసరం నాకేంటే. ఎవరినో అన్న మాటలు కూడా నీ అనుకుంటావు ఎందుకు, ఏదన్నా ఉంటే నేను నీ ఎదురే పెట్టి మాట్లాడే అంత ఇది ఉంది నాకుందని, నేను అంత ధైర్యం నాకుంది, అలాగే అంత స్వేచ్ఛ కూడా నీ దగ్గర నాకుంది. కాబట్టి నేను ఏదైనా కానీ నీ ముందు డేర్గా మాట్లాడే అంత దమ్ముంది, నువ్వు ఫీల్ అవ్వాల్సినంత అవసరం లేదు. ఒక్కొక్కరైతే వీడియో అయితే ఫుల్గా మాట్లాడతారు, వీడియో అంతా అది 10 నిమిషాలు అవని 20 నిమిషాలు అవని. ఈ ఈ ఈ ఈ యొక్క వీడియోలో అసలు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, కానీ వీడియో అయితే అప్లోడ్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అయితే అస్సలు అంటే అస్సలు అప్లోడ్ చేయట్లేదు నేను.
అప్లోడ్ చేయడం పోవడం వల్లేనేమో అనిపిస్తుంది నాకైతే వ్యూస్ రావట్లేదు. ఖచ్చితంగా వీక్లీ వచ్చి 3 వీడియోస్ అన్నా అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీరు కూడా నన్ను అలానే సపోర్ట్ చేయండి. 5000 మంది, 5590 మంది అయితే ఉన్నారు నాకు సబ్స్క్రైబ్ చేసుకుని. వాళ్ళందరూ కూడా ఈ వీడియోస్ చూస్తే ఈ వీడియో రీచ్ అవుతాం అయితే చాలా కష్టమైతే కాదు. చాలా అంటే చాలా ఈజీ, చాలా అంటే చాలా సింపుల్. అందరూ చూడండి ప్లీజ్, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో ప్రతి ఒక్కరూ అరుస్తూనే ఉంటారు, నాకెందుకో తెలియదు. నేను షార్ట్కి వెళ్ళి కూర్చున్నా అక్కడికి వచ్చి అరుస్తారు. మా మామ చూసారా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మరి అరుస్తున్నాడు. ఏం చేసేద్దాం.
హాయ్ చెప్పు.